హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. కుబేరా సినిమాతో శేఖర్ కమ్ముల ఒక తన లైఫ్లో ఇంతవరకు అచీవ్ చేయని ఒక ఫీట్ని అయితే అచీవ్ చేశాడు. అదే 100 కోట్ల మార్క్ అనమాట. అంటే శేఖర్ కమ్ముల సినిమాల్లో 100 కోట్లు దాటిన సినిమాలు ఇంతవరకు ఏది లేదు. దాదాపు ఈ సినిమా మాత్రమే ఒక 100 కోట్లు దాటిందనమాట. అదేవిధంగా Shekhar Kammula pan India movie కూడా ఇంతవరకు చేయలేదన్నమాట. నార్మల్గా చేశాడు అంతేగాని అంటే ఆయన సినిమాలు చాలా క్లాసిక్ కల్ట్ మూవీలు అనమాట. ఆయన సినిమాలు ఫ్యామిలీ పరంగా అంటే ఒక ఎమోషన్ ఉంటుంది ఆ సినిమాలో. ఆ సినిమాలు ఫ్యామిలీ పరంగా వెళ్ళి ఒక ఎమోషన్గా కనెక్ట్ అయ్యి ఒక ఎమోషనల్ ఫీల్ ఉంటుంది ఆ శేఖర్ కమ్ముల మూవీస్ అనమాట. ఈ హింస అంట అలాంటివి పెద్దగా ఉండవు. సో ఇప్పుడు ఈ కుబేరా సినిమాతో అయితే 100 కోట్ల క్లబ్ని అయితే దాటి పాన్ ఇండియా మూవీ కాబట్టి 100 కోట్లు అంటే ఇది చాలా తక్కువ చెప్పాలంటే. 100 కోట్లు కాదు, ఇటు వెళ్ళిపోవాలన్నమాట 200, 300, 500 కోట్ల వరకు. అట్లాగా నిలిపోతే అది అసలు సిసలైన పాన్ ఇండియా మూవీ అని చెప్పుకోవచ్చు మనము. అయినా పర్లేదు, ఆయన 100 కోట్ల క్లబ్లోకి శేఖర్ కమ్ముల గారు ఎంటర్ అయ్యారంటే అది గొప్ప విషయమే. ఇంతకుముందు చేసిన ఫిదా మూవీ అయితే 91 కోట్ల వరకు ఆటోకి వెళ్ళిందనమాట. అక్కడితో ఆగిపోయింది. అదే తన కెరియర్లో హైయెస్ట్ బడ్జెట్ అంటే కలెక్ట్ చేసిన మూవీ ఫిదా అనమాట. ఆ ఫిదా తర్వాత కుబేరా అయితే 100 కోట్లు దాటేసింది. సో ఇక మీదట వేసే స్టెప్స్ కూడా ఇంకా అద్భుతంగా పాన్ ఇండియా లెవెల్లోనే వేయగలుగుతాడు. ఇంకా పాన్ ఇండియా లెవెల్లోనే అద్భుతమైన కలెక్షన్ రాబట్టే విధంగా స్క్రిప్ట్ అంతా జరుగుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మూవీ అయితే న్యాచురల్ స్టార్ నానితో ప్లాన్ చేస్తున్నాడు అనమాట. నానితో ఈ నెక్స్ట్ మూవీని ప్లాన్ చేస్తున్నాడు. సో ఈ మూవీని ఇది క్లాస్ మూవీనా మాస్ మూవీనా అంటే నాని అయితే ఎక్కువగా చెప్పాలంటే మాస్ కంటే క్లాస్ హీరోగానే ఉంటాడు బాగా. సో కాబట్టి దీన్ని క్లాస్ మూవీగానే అంటే తెరకెక్కించ నానిని అయితే హీరోగా సెలెక్ట్ చేసుకున్నాడు. ఆ జానర్ ఎలాంటిది అనేది కూడా తెలియదు అనమాట. కాకపోతే ఈ సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లోనే ప్లాన్ చేశారు. సో ఆల్మోస్ట్ ఇంకా శేఖర్ కమ్ముల దగ్గర ఒక లైన్ కూడా ఉంది. ఆ లైన్ ద్వారానే నెక్స్ట్ వేరే లైన్ ఏ లైన్ ఎంచుకోవాలంటే యాక్చువల్గా శేఖర్ కమ్ముల దగ్గర ఉన్న లైన్నే డెవలప్ చేసి ఇంకా సినిమాని స్టార్ట్ చేయాలని భావిస్తున్నాడు అనమాట. కాకపోతే ఈ సినిమాని ఈ ఇయర్ ఎండింగ్లో అనమాట, ఈ ఇయర్ ఎండింగ్లో నుంచి నానితో జతకట్టి నానితో ఇంకా next pan India movie start చేయబోతున్నాడు. సో ఈ మూవీతో ఇంకా పాన్ ఇండియా లెవెల్లో ఇంకా 100 కోట్లు కాదు కదా, ఇంకా 200-300 కోట్లను అంటే మంచి డైరెక్టర్ ఆయన, అంటే కథ పైన ఎక్కువ ఫోకస్ పెట్టే డైరెక్టర్ ఎవరంటే మన టాలీవుడ్లో శేఖర్ కమ్ముల గారు అనమాట. కథ పైన చాలా ఎక్కువ టైం తీసుకుంటాడు. అంటే అతని ఆ కథ అయితే ఖచ్చితంగా ఆయన మైండ్ సెట్కి తగ్గట్టుగా ఆడియన్స్కు నచ్చే విధంగా చాలా బాగా మోల్డ్ చేస్తాడు. సో ఇంకా నానితో తీయబోయే కథ ఎలాంటిది, క్లాసా మాసా అనేది అయితే ఖచ్చితంగా తెలీదు. సో ఏమైనప్పటికీ నానితో చేసే సినిమాను ఒక ఇంకా పెద్ద పాన్ ఇండియా లెవెల్లోనే చేస్తున్నాడని ఒక టాక్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా సిద్ధార్థ మన తెలుగు హీరోలా అనుకోవచ్చు మన సిద్ధార్థని. యాక్చువల్గా ఆయన తమిళ హీరో, కాకపోతే తెలుగు సినిమాల్లో అంటే చాలా సినిమాలు చేశారు. చాలా సినిమాలు మనకు చెప్పాలంటే సిద్ధార్థ అయితే ఒక తెలుగు హీరోలా అనిపించేలా తెలుగు సినిమాలు చేశారు. ఓ అంటే ఓయ్ కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయంట.
అంటే మన తెలుగులో చేసి బాగా మన తెలుగు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిన హీరో ఎవరంటే సిద్ధార్థ్ అనమాట. తమిళలో ఎక్కువగా తమిళ్లో బాగా కనెక్ట్ అవ్వరు, అంటే సక్సెస్ అవ్వడం అనేది అట్లా చాలా తక్కువ అనమాట. అలాంటి వారిలో సిద్ధార్థ్ ఒక్కరే మన తెలుగు ఆడియన్స్కి బాగా మన ఓన్ హీరోలాగా ఫీల్ అయ్యి ఆ సినిమాలు చూసే హీరో ఎవరైతే సిద్ధార్థ హీరో. సో సిద్ధార్థ ఇప్పుడు 3 BHK అనే ఒక సినిమా చేశారు. అది తమిళ్లోనే చేస్తారనమాట. తమిళ నుంచి ఇంకా తెలుగు కూడా డెబ్బై తెలుగు కూడా రిలీజ్ చేస్తున్నారు అనమాట. సో నెక్స్ట్ మంత్ 4th ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అంటే దీంట్లో 3 BHK అంటే ఇంకా మధ్యతరగతి కుటుంబము తన సొంతింటి కలను ఎలా సాకారం చేసుకోవాలి అనే కాన్సెప్ట్తో ఈ సినిమాని అయితే తెరకెక్కించారు. సో ఇంకా మధ్య తరగతి ఇంకా ఎమోషన్స్ అవి ఇవి అంతా కలిపి ఇంకా ఈ సినిమా అయితే బాగానే ఉంటుంది. అది బాగా వచ్చింది కాబట్టి ఇంకా తెలుగులో కూడా ఈ సినిమాని డబ్ చేస్తున్నారు అనమాట. సో చూడాలి ఇంకా ఈ సినిమాతో కూడా సిద్ధార్థ మళ్ళీ, అంటే ఇంతకుముందు తెలుగు మార్కెట్ బాగుంది, మళ్ళీ ఎందుకో తమిళకి వెళ్ళిపోయాడు, మళ్ళీ తెలుగు వచ్చారనమాట. అంటే చిన్న సినిమాతో మళ్ళీ తెలుగుకి వచ్చారు. తెలుగు వచ్చి అది కూడా బాగా పర్వాలేదు అనిపించింది. సో ఇప్పుడు 3 BHKతో కూడా ఎలాంటి విజయం సాధిస్తాడో ఇంకా చూడాలన్నమాట. ఇంకొక విషయం, ఇంకా కమల్ హాసన్ గారు అయితే ఇండియన్ 3, ఇంకా కమల్ హాసన్ లాస్ట్ చేసిన సినిమా తగ్ లైఫ్ అది పోయింది. ఇంకా భారతీయుడు 2 అది పోయింది. కాకపోతే ఇప్పుడు భారతీయుడు 3 కూడా సిద్ధం చేసుకున్నారనమాట. ఈ భారతీయుడు 3కు ఆగస్ట్ 14 రిలీజ్ చేయబోతున్నారు. సో దీని మీద చాలా పుకార్లు అయితే జరుగుతున్నాయి. అంటే డైరెక్ట్గా అంటే కమల్ హాసన్ శంకర్ సినిమాలు ప్రీవియస్ మూవీస్ అంతా అది అంత పెద్దగా ఆడలేదు. అందుకని ఈ సినిమాని డైరెక్ట్గా ఇది కూడా ఇంకా అలా అదే రేంజ్లో ఉంటుందేమో, దీనికి డైరెక్ట్గా ఓటీటీలు రిలీజ్ చేయాలనే అనే రూమర్స్ అయితే వచ్చాయి. కాకపోతే ఓటీటీలు రాదు, ఇది పెద్ద సినిమా కాబట్టి ఇది ఖచ్చితంగా థియేటర్లోకే వస్తుంది. అంటే ఆగస్టు 14వ తేదీ ఈ సినిమా థియేటర్లోకి రాబోతుంది. చూద్దాం, ఈ సినిమాతోనైనా కమల్ హాసన్ను మళ్ళీ శంకర్ గారు మళ్ళీ ఒక మంచి ట్రాక్లో వచ్చి ఇంకా మంచి సినిమాలు చేస్తారేమో చూడాలి. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినైతే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. నమస్తే.